ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారమని వేలాది మంది తెలుగువాళ్లు కలిసి వీరోచిత పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ కర్మాగారాన్ని పునరుజ్జీవింపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తోందని, ఇందుకు నిదర్శనమే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిశ్రమకు కేంద్రం నుంచి 11,440 వేల కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదించినట్లు Tirupati పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో మాట్లాడారు.
కేంద్రం ఇవ్వడం, దానికి సంబంధించిన ప్రధానమంత్రి కానీ అదేవిధంగా సంబంధిత మంత్రులందరూ కూడా, కేంద్ర మంత్రులందరూ కూడా దీనికి సంబంధించి ముఖ్యంగా కుమారస్వామి గారు, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు, ఈ విధంగా కేంద్రానికి సంబంధించిన మంత్రులందరూ కూడా ప్రధాని సూచన మేరకు కూడా ఈ యొక్క విశాఖ ఉక్కును ఆదుకోవాలనే ఉద్దేశంతో 11,444 కోట్లు ఆర్థిక ప్యాకేజీని అనౌన్స్ చేయడం, ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ విశాఖ దీనికి సంబంధించి ఒకసారి పూర్వపరాలు చూస్తే 1998లోనే ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మాట్లాడి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 1650 కోట్లు తీసుకువచ్చి విశాఖ ఉక్కుకు సంబంధించిన దీన్ని పరిరక్షించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా ఆనాటి ఉక్కు శాఖ మంత్రి నవీన్ పట్నాయక్ గారు 1333 కోట్ల రుణాన్ని ఈక్విటీగా మార్చడంతో పాటు స్టీల్ ప్లాంట్ సమగ్ర అభివృద్ధి కోసం కన్సల్టెంట్ను కూడా ఏర్పాటు చేశారు ఆ రోజు. అదేవిధంగా ఈరోజు చూస్తే వైసీపీ నేతలు దీనికి సంబంధించి వాళ్ళ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏమాత్రం కూడా విశాఖ ఉక్కు సంబంధించి ఫ్యాక్టరీ సంబంధించి కనీసం కేంద్రంతో చర్చించిన పాపాన పోలా, కనీసం దానికి సంబంధించిన ఏదైతే రద్దు చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే ఏ రోజు కూడా, ఈరోజు మీరు చూశారు చంద్రబాబు నాయుడు గారు దేశ రాజధానికి వెళ్తే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా నిధులు తేవాలి, ఏ విధంగా ఇక్కడున్న ఇబ్బందులన్నింటినీ కూడా వాళ్ళందరికీ కూడా సంబంధిత కేంద్ర మంత్రులు అందరికీ కూడా తెలియజేసి, ఆర్థిక మంత్రికి తెలియజేసి, అదేవిధంగా హోంశాఖ మంత్రికి తెలియజేసి వాటన్నిటిని కూడా ఏ విధంగా క్రోడీకరించుకొని మన రాష్ట్ర అభివృద్ధి కోసం తెస్తూ ఉన్నారో నిధులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ 6 మాసాలుగా ఏదైతే ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ యొక్క సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే కూడా ఆయా దీనిలకు సంబంధించి నిధులు మంజూరు చేసిన చరిత్ర మనం చూస్తాను. గతంలో ఒకసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూస్తే ఆయన పోయిన ప్రతిసారి ఏమి మాట్లాడారో ఎవరికీ తెలియదు. కనీసం ఆ యొక్క మంత్రులతో మాట్లాడినా ఇంకెవరితో మాట్లాడినా ఏ విషయంగా మాట్లాడుతూ ఉన్నారో బహిరంగపరిచే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతమైన కేసుల నుంచి ఉపశమనం పొందడం కోసం వ్యక్తిగతంగా తమ కోట్లాది రూపాయలు ఆ 5 సంవత్సరాల కాలంలో తన జేబుని, తన సొంత ఖజానాను జగన్మోహన్ రెడ్డి నింపుకోవడానికి నిధులన్నింటినీ కూడా భారీగా కూడా మళ్లించి ప్రతి జీవో ఇచ్చినా కూడా ఆ జీవోలో సొంత ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు అనేవి ఒక్కటంటే ఒక్కటి కూడా లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించింది మనం చూసాం.